ఓకే అంతే. హాయ్. పక్కకు.
అంటే మనం కనపడతామా వాళ్ళకి?
కలపడవు.
అన్న మనం కనపడతామా?
కలపడవు.
చూడండి, అలా అయితే మా ఉత్సవం అయితే అన్నదాన కార్యక్రమం అయితే అలా జరుగుతుందండి.
మరి ఆయన కదా.
ఎవరైనా లైవ్లో ఉన్నారా అండి?
రేవతి ఇప్పుడు బాగా కనపడుతుంది కదా కదా.
మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ చేయండి.
ఆ డ్రెస్ డ్రెస్ బాగుంది కదా, నైట్ ఏం బాగుంది.
ఇవాళ అయితే పూజ జరిగింది కదా, ఎలా జరిగిందో కమెంట్ అయితే పెట్టండి.
నేను అమ్మ ఫోన్లో నుంచి చూస్తాను లైట్.
వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. లైవ్లో ఉన్నారా అండి ఎవరైనా?
లైవ్లో ఉన్నారా అంటే ఉన్నామండి అంటే ఏం చెప్పాలి?
ప్రతి అమావాస్యకు ఇలానే జరుగుతుందండి ఇక్కడైతే ఈ అన్నదాన కార్యక్రమము. ఉరుకుంద ఈరన్న స్వామి temple అండి, ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే ఉంది. చాలా బాగా జరుగుతుంది, చాలా పండుగలా ఉంటుంది ఆ రోజు మాత్రము.
మీ అమ్మ వీడియో తీసుకుంటుంది. ఫోన్లో చూస్తుంది. బయట వచ్చి చూస్తుందా? ఫోన్లో చూస్తుంది.
మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఫెస్టివల్ vlogs ఉన్నాయి, కుకింగ్ vlogs ఉన్నాయి, చాలానే ఉన్నాయండి. పెడుతున్నాము, వ్యూస్ అయితే రావట్లేదు, చాలా బాధగా అయితే ఉందండి. క్లీనింగ్ టిప్స్ కూడా ఉన్నాయి.